Hi friends, welcome back to our channel Jagadguru Srikrishna. ప్రేమించినట్లు నటించే అమ్మాయి ఇలానే చేస్తుంది. మనిషి ఎలా ఉన్నాడో చూడకు, మనసు ఎలాంటిదో చూడు. అందం పోతుంది, ఆస్తులు తరిగిపోతాయి, కానీ మంచి మనసు ఎప్పటికీ నీకు తోడుగానే ఉంటుంది. ఎవరో నిన్ను బాధ పెట్టారని వాళ్ళు తిరిగి బాధపడాలని ఎప్పుడూ కోరుకోకు. తెలియక బాధ పెడితే క్షమించు, తెలిసి బాధ పెడితే తీర్పు కాలానికి అప్పగించు. నువ్వు మాత్రం ప్రశాంతంగా జీవించు. అదృష్టంతో వచ్చింది అహంకారాన్ని కలిగిస్తుంది, తెలివితో సంపాదించినది సంతోషాన్ని ఇస్తుంది, కష్టపడి సంపాదించి తృప్తిని ఇస్తుంది. చేసిన మేలు మర్చిపోవటం, అవసరం తీరాక మర్చిపోవటం మనుషులకు వెన్నతో పెట్టిన విద్య. నేటి లోకం తీరు కింద పడితే పట్టించుకోరు, పైకి ఎదిగితే జీర్ణించుకోలేరు. ఏ మనిషికైనా మనం విలువ ఇవ్వగలం, కానీ విలువ తేలేము. అది ఎవరికి వారే సంపాదించుకోవాలి. ప్రతి బాధ ఒక కొత్త పాఠాన్ని నేర్పిస్తుంది. ప్రతి పాఠం ఒక వ్యక్తిని మారుస్తుంది. స్త్రీల వెంటపడి విసిగించేవాడు ఏదో ఒకరోజు సర్వనాశనం అవుతాడు. బాధల్లో ఉన్నప్పుడు బంధాలు భరోసాగా ఉండాలి, కానీ బంధాలే బాధలుగా మారితే బ్రతుకు బలహీనపడిపోతుంది. పరిగెత్తే చోట పరిగెత్తాలి, నడవాల్సిన చోట నడవాలి. అంతేకాని పరుగు పందెంలో పాకుతూ పోతాను అంటే గమ్యాన్ని చేరగలవు, కానీ విజేత అవలేవు. చీకటి తానే గొప్పది అనుకుంటుంది, అయితే దీపం తన అహాన్ని తలకిందులు చేస్తుంది. కొడితే బలంపైనే కొట్టండి, వీరులుగా మిగులుతారు. బలహీనతపై కొట్టకండి, పిరికివారిగా మారుతారు. కోపం తెరలాంటిది, తీస్తే పోతుంది. బాధ గాయం లాంటిది, మానిపోయినా అలానే ఉంటుంది. కాబట్టి డబ్బు లేనప్పుడు పిసనారిలాగానే ఉండాలి. ఎందుకంటే అప్పుల్లో పడితే ఎవ్వరూ సహాయం చేయరు. అలాగే ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుణ్ణి మరవకూడదు. శ్రీరాముడు సీతాదేవిని కోల్పోయినా సరే ఈశ్వరుణ్ణి ప్రార్థించడం మానలేదు. అలాగే నీ సమయాన్ని నీ కోసం ఉపయోగించు, ఎదుటి వ్యక్తి గురించి ఆలోచిస్తూ వృధా చేసుకోకు.
గెలిచినప్పుడు పొగడడానికి 100 మంది ఉన్నా లేకపోయినా సరే, ఓడిపోయినప్పుడు ఓదార్చుకోవటానికి ఒక్కరైనా ఉండాలి. ఎవరికీ తెలియని మన బాధలు కూడా తడియారిని కనురెప్పలకు తెలుస్తాయి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాక మళ్ళీ వెనక్కి తిరిగి చూడకు. ఎందుకంటే ప్రతిసారి గతం గురించి ఆలోచించే వాళ్ళు జీవితంలో ముందడుగు వేయలేరు. అడవికి పోయినా రాముడే రాజు, జూదము ఓడినా యథస్థుడే రాజు. వ్యక్తిత్వం ఉన్నవాడికి గెలుపుతో సంబంధం లేదు, రాజ్యంతో పని లేదు. ఉన్నంతకాలం ఒంటరిగా ఉన్నా సరే రాజే. బయట వాళ్ళకి ఇచ్చే సమయం విలువ మన వాళ్ళకి ఇస్తే మన వాళ్ళు బయట వాళ్ళు కాకుండా ఉంటారు. ఒక వ్యక్తి తనకు తానుగా పొందగలిగే శక్తి ఉన్నా సరే దానికోసం దేవతలను ప్రార్థించడం మూర్ఖత్వం. భుజాల మీద ఉన్న బరువుని బలమున్నోడు ఎవడైనా మోస్తాడు. కానీ మనసులో ఉన్న బాధని బంధాల విలువ తెలిసినోడు ఒక్కడే మోయగలడు. ఆ బంధం ప్రేమైనా, స్నేహమైనా, మరి ఏ బంధమైనా సరే. కొన్నిసార్లు నీ ప్రమేయం లేకుండానే నీ మీద నిందలు వస్తాయి. నువ్వు ప్రతీకారం తీర్చుకోవాలి అనుకోకు. ఎందుకంటే ఆ సమయంలో భగవంతుడు సహనం గమనిస్తున్నాడని తెలుసుకో. నీలో ఉన్న సహనం ఎప్పుడూ భగవంతుడు గమనిస్తూనే ఉంటాడు. ఒకరి కష్టం తెలియాలి అంటే వాళ్ళు చేసే పనిని చేయటానికి ప్రయత్నించు. అందులోని కష్టం నీకు పూర్తిగా అర్థమవుతుంది. మిత్రుడు ఆనందంగా ఉన్నప్పుడు ఆహ్వానిస్తేనే వెళ్ళాలి. కష్టాలలో ఉన్నప్పుడు పిలవకున్నా వెళ్ళాలి. అనుకూలతల్లో అందరికీ మన గురించి తెలుస్తుంది. ప్రతికూలతల్లో ఎవరు ఎలాంటి వారో మనకు తెలుస్తుంది. జాలి గుణము గలవారికి కష్టాలు ఎక్కువ, కఠిన గుణం గలవారికి సుఖాలు ఎక్కువ. నీకోసం ఏడ్చేవారు ఉంటే నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారు ఉంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని సంతోషించు. 25 ఏళ్ల వయసులో ఉండే అందం, ఓపిక 60 ఏళ్లకు ఉండవు. 60 ఏళ్ల వయసులో ఉండే అవగాహన, ఆలోచన 25 ఏళ్లకు ఉండవు.
తక్కువ చేసి చూసే చోట ఎక్కువసేపు ఉండకు. అవకాశం పొందడం మీ గొప్పతనం కాదు, పొందిన అవకాశాన్ని సద్వినియోగపచేసుకోవటం మీ గొప్పతనం. మనల్ని అర్థం చేసుకునే వాళ్లకు మన రూపంతో పని లేదు. మనల్ని బాధ పెట్టే వాళ్లకు మన మనసుతో పని లేదు. మన దేశంలో మనిషిని మనిషిలా చూసేది భూమి ఒక్కటే. ఏ కులపోడు పండించినా పండుతుంది, ఏ కులపోడు చనిపోయినా తనలోకి తీసుకుంటుంది. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్ము. మనవాళ్లే కదా అని అతిగా నమ్మితే మోసం చేసి చూపించి జీవితంలో కోలుకోలేని దెబ్బతీస్తారు. పంటని చీడపురుగుల నుండి, మనసుని అసూయ ద్వేషాల నుండి కాపాడుకోకపోతే చివరికి మిగిలేది అంతా నష్టమే. పంటైనా జీవితమైనా అంతా వ్యర్థమే. ఎక్కువ శృంగారం కోరుకునే ఆడవాళ్లే ఆఖరికి ఈ సమాజాన్ని ముంచేయటానికి కారణంగా మారుతారు. కోపం రావటం మానవ సహజం. అయితే దాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎవరి మీద ప్రదర్శించాలో తెలుసుకోవటమే విఘ్నత. మన చెడుని కోరేవారు మన తప్పును మాత్రమే చూస్తారు. మంచి కోరేవారు మాత్రం ఆ తప్పును ఎప్పుడు సరిదిద్దుకునే ఉంటారు. వెతుక్కుంటూ వెళ్ళకు, అవమానపడతావు. ఎదురు చూస్తూ ఉండకు, మోసపోతావు. నిన్ను మాత్రమే నువ్వు నమ్ముకో. ఇది నటనా ప్రపంచం. ఒక అమ్మాయి నిన్ను ప్రేమిస్తే తన మనసు మొత్తం నీకే ఇచ్చేస్తుంది. అందులో ఏ కోరికలు ఉండవు. మీ దగ్గర ఏదో కోరుకుని మిమ్మల్ని ఇష్టపడుతుంది అంటే కేవలం మిమ్మల్ని ప్రేమించినట్లు నటిస్తుంది అని అర్థం. నువ్వు నవ్వుతున్నప్పుడు నీళ్లు తాగటం ఎంత కష్టంగా ఉంటుందో, మనసుకి బాధ కలిగినప్పుడు కన్నీళ్లు ఆపటం కూడా అంతే కష్టంగా ఉంటుంది. నమ్మకం, ప్రాణం రెండూ ఒకటే. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. నమ్మిన వారిని మోసం చేయకు, మోసం చేసిన వారిని నమ్మకు. మనసుకు గల శక్తిని బట్టి మనల్ని మనం అంచనా వేసుకుంటాం. మనం చేసే పనులను బట్టి ఇతరులు మనల్ని అంచనా వేస్తారు.
స్వేచ్ఛ ఎవరో ఇస్తే వచ్చేది కాదు, ఎవరో బాధిస్తే పోయేది కాదు. తలరాతను ఎప్పుడూ నిందించకు. ఒక కష్టం నిన్ను బాధిస్తే 100 సంతోషాలు నీకోసమే ఎదురు చూస్తుంటాయి. నువ్వు నమ్మితే ఇదే నిజం. ఎదుటివాడికి బాగా సంపద ఉందని నీకు లేదని ఎన్నడూ బాధపడకు. నీ దగ్గర నిజాయితీ లేనప్పుడు మాత్రమే బాధపడు. కొంతమందికి గర్వం, అహంకారం ఉంటాయి, తప్పులేదు. కానీ ఎవరి మీద ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపించాలి. అంతేకాని ఎవరి మీద పడితే వారి మీద చూపిస్తే మాట్లాడడానికి మనుషులు కరువవుతారు. నీకు నచ్చినట్లు ఎప్పుడైతే బ్రతకడం మొదలు పెడతావో అప్పటి నుండి నువ్వు చాలామందికి నచ్చకుండా మిగిలిపోతావు. ఇవి మంచి మాటలు. ఈ మంచి మాటలు మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది వ్యక్తులకు షేర్ చేయండి. ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకొస్తాను.